ధర్మవేత్త అయిన ఆ వాల్మీకి మహర్షి శిష్యునితో కూడా ఆశ్రమమును ప్రసాది ప్రవేశించి కూర్చున్నవాడై అంతకుముందు జరిగిన పక్షి వృత్తాంతాదులచే స్మరించుచు ఆయా విషయములు గూర్చి ముచ్చటించుచుండెను. అప్పుడు లోకములను సృజించువాడు, లోకములకు అధిపతి అగువాడు, నాలుగు ముఖములు కలవాడు, గొప్ప తేజస్సు కలవాడు ఒక బ్రాహ్మ బ్రహ్మదేవుడు ఆ ముని పుంగవును చూచుటకై స్వయముగా వచ్చెను. పరిశుద్ధుడైన వాల్మీకి బ్రహ్మను చూడగానే ఆశ్చర్యచకితుడై వెంటనే లేచి దోసెలు కట్టి మౌనముగా నిలిచెను. వాల్మీకి బ్రహ్మదేవుని యథాశాస్త్రముగా నమస్కరించి అవిచ్ఛిన్నముకు కుశలమును ప్రశ్నించి పాద్యము, ఆర్ఘ్యము, ఆసనము, వందనము సమర్పించి పూజించెను. ఆ భగవంతుడైన బ్రహ్మదేవుడు పరమ పూజితమగు ఉత్తమాసనంపై కూర్చుండి నీవు కూడా ఆసనంపై కూర్చుండుము అని వాల్మీకితో చెప్పెను. వాల్మీకి బ్రహ్మదేవుని అరించి పొంది ఆసనంపై కూర్చుండెను. లోకములకు పితామహుడైన బ్రహ్మదేవుడు ఎదురు ఎదురుగా కూర్చుని ఉండగా వాల్మీకి మనసులో ఆ క్రౌంచ పక్షి మాత్రమే ఆలోచించుచుండెను. అట్టి మధుర ధ్వని గల క్రౌంచ పక్షిని నిష్కారణముగా బోయవాడు చంపినాడు కదా, ఆ పాపాత్ముడు వైరముచే దాన్ని పట్టుకొనవలెను బుద్ధితో ఎంత ఘోర కార్యము చేసినాడని ఆలోచించుచుండెను. ఆ బ్రహ్మదేవుడు నవ్వుచూ వాల్మీకితో ఇట్లా నేను, నీవు కూర్చున్నది శ్లోకమే, ఆ విషయమున సందేహము లేదు. ఓ బ్రహ్మర్షి, నా ఇచ్చనే అనుసరించి ఈ వాక్కు నీ యందు ఆవిర్భవించినది. ఓ ఋషిశ్రేష్ఠుడా, నీవు రాముని చరితమునంతను కావ్యరూపమున రచింపుము. రాముడు ధర్మ స్వభావుడు, లోకములో ప్రశస్తములైన గుణములు కలవాడు, పండితుడు. అట్టి రాముని చరిత్రమును రామ నారదుడి నుండి వినినది వినినట్లుగా చెప్పుము. లక్ష్మణ సహితుడైన రాముడు, సీత, భరతాదులు, రాక్షసులు వీరందరి చరిత్రమును రహస్యమైనదైనను ఆ ప్రకాశమైనదైనను నీకింతవరకు తెలియంది కూడా ఇప్పుడు స్పష్టముగా తెలియగలదు. ఈ కావ్యములో నీవు చెప్పిన ఒక్క మాట అయినను అసత్యము కానేరదు. పుణ్యము మనోహరమైన రామకథను శ్లోకబద్ధము చేయుము. పర్వతములను, నదులను, భూతలమందున్నంత వరకు భూతలం ఉన్నంత వరకు రామాయణ కథ లోకములలో వ్యాపించి ఉండును. నీవు రచించిన రామాయణ కథ ప్రచారంలో ఉన్నంత కాలము నీవు నేను సృజించిన ఊర్ధ్వలోకములను అధోలోకములలోను స్వేచ్ఛగా సంచరించుచుండగలవు. బ్రహ్మ భగవంతుడైన బ్రహ్మదేవుడు ఈ విధముగా పలికి అచ్చటనే అంతర్ధానం పొందెను. వాల్మీకి మహామునియు శిష్యులు చాలా ఆశ్చర్యముగా చెందిరి. పిమ్మట వాల్మీకి శిష్యులందరూ మాటి మాటికి సంతోషించుచు ఈ మరలా ఈ శ్లోకమును పఠించి ఒకరికొకరు చెప్పుకొనిరి.
సమా సమసంఖ్యమగు అక్షరములతో నాలుగు పాదములతో కూడినది మహర్షి గానము చేసిన ఈ శ్లోకము మాటి మాటికి గానము చేర్చే ఇంకనూ శ్లోకత్వం పొందినది. రామాయణమంతయు ఈ శ్లోకవృత్తంలో రచించదను అని పరమాత్మ ధ్యాన పరాయణుడగు వాల్మీకి నిశ్చయించుకొనెను. కీర్తిమంతుడు మహాబుద్ధిమంతుడు వాల్మీకి యశస్శాలియుగా రాముని మహత్యమును తెలుపునట్టి కావ్యమును మనోహరములైన ఆరాగు ఆ రాముని మహత్యమును తెలుపునట్టి కావ్యమును మనోహరములైనయు ఉత్తములైన ఉత్తములైన శబ్ద శబ్దార్థములతో ప్రకాశించు సమాక్షరములు కలిగినగు శ్లోక శ్లోక శతములతో నిర్మించెను. వాల్మీకి ముని రచించిన ఈ రామచరితంలో రావణ వధ సమాసములు అతి ఆతి దీర్ఘములు, సందులు శ్రావ్యములు, శబ్ద ఉత్పత్తి శాస్త్ర సంయత సమ్మతమైనది. ఇందలి వాక్యములు సమములై మధురములై అర్ధభరితములై ఉన్నవి. అట్టి ఈ కావ్యమును వినుడు. శ్రీమద్ రామాయణ ఆంధ్ర వ్యాఖ్యానమందు బాలకాండలో ద్వితీయ సర్గ ద్వితీయ సర్గ సమాప్తము, తృతీయ సర్గ ప్రారంభ. అంటే ఇక్కడ మళ్ళీ రామాయణంలో అంశాలను మళ్ళీ సంక్షిప్తంగా వర్ణిస్తున్నారు. ధర్మ స్వభావుడైన వాల్మీకి నారదుడు తనకు చెప్పిన ధర్మ ధర్మ సహితమగు ఆ రామకథ కంటే అధికముగా ఇంకైనను ఏమైనా రామచరితం ఉన్నదాన్ని పరిశీలించును. వాల్మీకి ఆచమనం చేసి తూర్పు అగ్రభాగములో ఉన్నట్లు పరిచిన దర్భలపై కూర్చుండి దోశలు కట్టి దివ్య దృష్టితో రామాయణ చరిత్రమును గూర్చి ఆలోచించను. వాల్మీకి తప ప్రభావంచే రామ లక్ష్మణ సీతలను దశరథ మహారాజు ఏమి చేశారో, రాముడు భార్యాసహితుడై ఉన్నప్పుడు రాజ్యమున ఉన్నప్పుడు ఏమేం పొందినవో ఆ విషయములన్నీ యథార్థముగా తెలుసుకొనెను. మరియు వారందరూ ఎట్లు నవ్విరో, ఎట్లు మాట్లాడిరో, ఎట్లు నడిచిరో, ఇంకనూ ఏ ఏ పనులు చేసిరో ఆ విషయములన్నింటినీ కూడా తెలుసుకొను. సత్యసంధుడైన రాముడు సీతాలక్ష్మణులతో కలిసి అరణ్యములో సంచరించినప్పుడు ఏమేమి జరిగినో అవన్నీ తెలుసుకొను. ధర్మాత్ముడైన వాల్మీకి రామాదులకు సంబంధించిన వృత్తాంతములన్నీ యోగ దృష్టిచే అరచేతిలో ఉసిరికాయ వలె స్పష్టముగా కనుగొనెను. ఆ మహా తేజశాలి అయిన వాల్మీకి తప ప్రభావముచే విషయములన్నింటినీ తెలుసుకుని కామార్థములన్నిటి పురుషార్థములతో సంబ సంబంధించి ధర్మ ప్రధానమైన గుణములు అధికముగా కలిగిన కలిదియు రత్నములతో సమృద్ధమైన సమృద్ధి సముద్రం వలె ఉన్నదియు అందరి చెవులు మనసులు ఆకర్షించున్నదియు సకల వేద సార సంగ్రహ రూపమగు లోకాభిరాముడైన రామం చరిత్రమును రచించుటకు ఉపక్రమించను. భగవంతుడైన వాల్మీకి పూర్వము నారద మహర్షి తనకు చెప్పిన విధముగా రాముని చరిత్ర రచించెను.
రాముని అవతారమును అతని పరాక్రమమును అందరికీ అనుకూలమడుగు ఇష్టుడగుట ఉండుటయు ఓర్పును సౌందర్యమును సత్యశీలతను వర్ణించెను. ఆ విశ్వామిత్రుని గెలిచినప్పుడు జరిగిన విచిత్రములు అనేక కథలను శివధనుర్భంగము జానకి పరిణయము వర్ణించెను. పరశురామంతో దశరథ రాముని వివాదము, రాముని సద్గుణములు, రాముని యౌవరాజు పట్టాభిషేకముకై ప్రత్యేక ప్రయత్నము, కైకేయి యొక్క దుష్టచింతనము వర్ణించెను. ఆ రాముని యువరాజు పట్టాభిషేకమందు విఘ్నము కలుగుట, రాముడు అరణ్యవాసమునకు పంపుట, దశరథ దుఃఖార్తుడై విలపించుట, అతను స్వర్గస్థుడగుట ఈ విషయములు వర్ణించెను. ప్రజలు దుఃఖించుట దుఃఖించుటను, రాముడు వారు విడిచిపెట్టుటను, గుహునితో సంభాషణయు, సారథి అయిన సుమంత్రుడు రాముని అరణ్య ప్రాంతంతో అరణ్య ప్రాంతంలో విడిచి తిరిగి వచ్చుటను వర్ణించెను. సీతారామలక్ష్మణులు గంగానదిని దాటుటను, భారద్వాజును చూచుటను, ఆ భారద్వాజుని ఆజ్ఞ ప్రకారం చిత్రకూటముకు వెళ్ళుటను వర్ణించెను. రామాదులు చిత్రకూటము గృహను నిర్మించుకుని దానిలో నివసించుట, భరతుడు వచ్చి రాముడు బ్రతిమాలుట, రాముడు తండ్రికి ఔర్ధదేహక క్రియలు చేయుట వర్ణించెను. భరతుడు రామపాదుకలకు పట్టాభిషేకము చేసి నంది గ్రామములో నివసించుట, దండకారణ్యములో ప్రవేశించుట, అతడు విరాధుని చంపుట మొదలైనవి వర్ణించెను. రాముడు శరభంగ సుతీక్ష్ణ మహర్షుల దర్శనము చేయుట, సీత అనసూయ దగ్గర కూర్చుండి సంభాషణాధికము చేయుట, సీత అనసూయకు అనసూయ సీతకు పూ శరీరముకు పూసుకున్నాడు అంగరాగమును ఇచ్చుట వర్ణించెను. రాముడు అగస్త్యుని దర్శనం చేసుకుంటా, జయ జటాయు కలయుట, పంచవటికి వెళ్ళుట, అతడు శూర్పణఖను చూచుట వర్ణించెను. ఆ శూర్పణఖతో జరిగిన సంభాషణము ఆమెకు రూప వికారము కలిగించుట, ఖరుడు త్రిసర్కుడు త్రిసరకుడు తిరస్కుడు అను రాక్షసులను రాముడు సంహరింపగా రావణుడు రామునికి అపకారము చేయుటకై ప్రయత్నం ప్రారంభించుట వర్ణించెను. రాముడు మారీచుని చంపుట, రావణుడు సీతను అపహరించుట.